నమస్తే, welcome to gold rain screens. జ్ఞానానికి అధిదేవత సరస్వతీమాత. చదువుల తల్లి సరస్వతి ఒక్క చదువులకే కాక భక్తులకి సర్వసామర్థ్యాలను ప్రసాదిస్తుంది. ఈ విషయం గురించి మన పురాణాల్లో ఒక కథ ఉంది. ఒకప్పుడు యాజ్ఞవల్క్య మహర్షి గురువు ఆగ్రహానికి గురై తాను చదివిన విద్యనంతా కోల్పోయాడు. అప్పుడు ఆయన సూర్యభగవానుడి గురించి తపస్సు చేశాడట. సూర్యుడు ప్రత్యక్షమై సరస్వతీ స్తోత్రాన్ని భక్తితో పఠించమని చెప్పాడట. తాను గురుశాపం వల్ల విద్యావిహానుడిగా అయినట్లు, జ్ఞాపకశక్తి కోల్పోయినట్లు తనకు జ్ఞాన జ్ఞాపకశక్తులను ప్రసాదించమని వేడుకొన్నాడట. సత్యస్వరూపిణి, వ్యాఖ్యాన రూపిణి అయిన సరస్వతీ మాతను పదే పదే స్తుతించడంతో మాత యాజ్ఞవల్క్య మహర్షిని మళ్ళీ సంపూర్ణ జ్ఞానవంతుడిగా ఉండాలని ఆశీర్వదించింది. సరస్వతి స్తుతిని మనం దేవి భాగవతంలో చూడవచ్చు. ఇంతటి మహిమగల తల్లి సరస్వతి మాత. శరన్నవరాత్రుల్లో అమ్మవారు ఒక్కో రోజు ఒక రూపంలో దర్శనమిస్తారు. దుర్గాదేవి రూపాల్లో సరస్వతి అవతారం జ్ఞానానికి ఆదిదేవతగా ఉంటుంది. అనకాపల్లి జిల్లా చోడవరంలో దసరా నవరాత్రుల సందర్భంగా అమ్మవారి సరస్వతి అలంకరణ చూసి తరించండి.